శ్రీ సాయిరామ్. 1966 ఆగస్టు నెల సనాతన సారథి నుండి పుట్టపర్తి గ్రామాన్ని టౌన్షిప్గా మార్చిన సందర్భంలో స్వామి ఇచ్చినటువంటి ఉపన్యాసం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. శ్రీవారు తమ దివ్యోపన్యాసములో టౌన్షిప్ను ఆదర్శప్రాయముగా, సర్వులకు ఆనందప్రాయముగా, ఎవరికి ఏ కష్ట నష్టములు కలగకుండా నడపవలేనని భక్తులకు ఆజ్ఞాపించిరి. విషయమును చక్కగా విచారణ చేయక అర్థాలను నానార్థాలను కల్పించుకొని యథార్థమును పోగొట్టుకొని బాధపడనక్కర్లేదని అన్నారు. లోక సంబంధమైనటువంటి విషయవాసనలు కొంతవరకు ఉండవలసిందే. అయితే ఎంతవరకు అనే తెలివి లేకుండా స్వేచ్ఛతో పోతే అది శృతికి మించిన సంగీతం వలె అసహ్యమవుతుంది. అన్నిటికీ ప్రేమభావము ముఖ్యము. సర్వ జన సమాన ప్రేమతో కాలమును పవిత్రము చేయవలెను. సంస్కారం వల్ల కొండలో పడినటువంటి బండ భగవంతుని స్వరూపముగా మారి దేవాలయములో ప్రతిష్ఠింపబడి లక్షల కొలది భక్తుల ఆరాధనకు ఆధారమవుతుంది. అట్లాగే సంస్కారం వల్ల తనలో దాగి ఉన్నటువంటి దివ్యత్వము ప్రకటితమై నరుడు నారాయణుగా, జనులు జనార్దనుగా మారి కృతార్థతను పొందుతారు. 200-300 రూపాయలు విలువగల గడియారం అంతా కూడా 1 రూపాయి గల ఇనుము నుంచే తయారు చేసినారు. ఆ ఇనుప ముక్కకు సక్రమరీతిగా సంస్కారం జరపటం వల్ల ఆది నుంచి గడియారముగా తయారైనది. వాక్కు, శ్రవణము, క్రియాదృష్టి, మనోభావములు వీటిని శాస్త్రరీత్యా సంస్కారముల ద్వారా అభివృద్ధి చేసితే మానవ జన్మము సాధకము. లేకపోతే దానవత్వంలోనికి పడతారు. బాహ్య శత్రువులతో యుద్ధము చేసే కొరకు శస్త్రములు కావలేను. అయితే అంతరశత్రువులైనటువంటి ఇంద్రియములతో యుద్ధము చేసి వాటిని జయించాలంటే శాస్త్రము తగిన అస్త్రము. ఆధ్యాత్మిక విద్యలో జయమును పొందాలంటే మూడు విధములైనటువంటి బలములు అవసరము. స్థానబలము, ధనబలము, అనుగ్రహ బలము. భారతదేశంలో స్థానబలమునకు ఏమీ కొరత లేదు. ఇది కర్మభూమి, త్యాగభూమి, యోగభూమి, భోగభూమి కాదు. అయితే భారతీయులు తన బలమును పాడు చేసుకొని అనుగ్రహ బలమును సంపాదించలేకపోతున్నారు. ఆధారమును త్యజించి అధేయముపై సర్వగమనమును కేంద్రీకరిస్తున్నారు. భారతదేశం యొక్క మహత్వమును తెలుసుకోలేకపోతున్నారు. రాబందుల వలె దేశం మీద వచ్చిపడే శత్రువులను గమనించగా ఇది నా రాష్ట్రము, ఇది నా రాష్ట్రము కాదని ఒకే దేహమున వివిధ అంగములు ఒకటికొకటి ద్వేషించినట్టు జగడము పెంచుతున్నారు. లోకానికంతా నాయకత్వం వహించి హక్కును సంపాదించినటువంటి ఈ దేశం లోకమంతా తిరిగి భిక్షమెత్తుతున్నది. ఆత్మజ్ఞానముతో ఏకత్వాన్ని గుర్తించక ఈ దేశము పోదు. భారతములో మాత్రము కాదు, అన్ని దేశముల్లోనూ ఈ విషజ్వాల వ్యాపించి దయను ప్రేమను కాల్చి భస్మం చేస్తున్నది. హార్మోనియంలో ఒకే గాలి ఆ రీడ్స్లో నుంచి బయలుదేరినప్పుడు సప్తస్వరములను పలుకుతూ మధురగానమును పాడినట్టుగా ఒకే ఆత్మతత్వమును వివిధ మానవ సమూహములలో చేరి సృష్టికర్తను వివిధ భాషల్లో వివిధ కర్మలతో పొగుడుతున్నాయి అనే భావన పెరగాలి, స్థిరపడాలి. అప్పుడు లోకశాంతి, దేశశాంతి. భగవన్నామస్మరణలో పరిపరి రీతిగా పరిగెత్తే మనోభావములను నిరోధించి ఏకాగ్రతను పొందవచ్చును. కబీరు రామరామ రామరామ అని పలుకుతూ ధ్యానించుతూ బట్టలు నేసేవాడు. ప్రశాంతి నిలయంలో కూడా జూలై 2వ తేదీ నుంచి కొన్ని శిక్షణలను పెట్టి చరకాలతో నూలు తీయటము మొదలైనటువంటి కర్మలను చేయించున్నాము. నామ జపములతో కర్మలను చేసిన కర్మలు పవిత్రమును. వాటి ఫలములో అభిలాష తగ్గుతుంది. వాటి నుండి బంధనము రాదు, లేదు కూడా. మంత్రి గారు చెప్పినట్టు తారు రోడ్డు వేయటం మంచిదే, కానీ దివ్యక్షేత్రములకు యాత్రకు పోయేటప్పుడు అన్ని సౌకర్యాలు ఉండేది కూడా మంచిది కాదు. కష్టపడి తీర్థయాత్రలు చేస్తే దానిని జీవితమంతా మర్చిపోరు. తెల్లవారిన ప్లేన్ ఎక్కి మధ్యాహ్నము లోపల కాశీయాత్రను ముగిస్తే అంత త్వరలోనే దాని ఫలితమును మర్చిపోతారు. న సుఖా లభతే సుఖం, కష్టము లేకపోతే సుఖముండదు. రైతులు 4 మాసములు కావలు కాచి కంచెలు కట్టి ఎన్నో బాధలు అనుభవించి పంటను ఇంటికి తెస్తారు. కాబట్టి అది రుచికరముగా ఉంటుంది. సంవత్సరం అంతా కష్టపడి చదివితే తప్ప విద్యార్థికి డిగ్రీని పొందే ఆనందము రాదు. మహనీయులు కఠిన తపస్సు చే పరమాత్మ సాక్షాత్కారమును సంపాదించున్నారు. కాబట్టి దాని మహత్వము నవమాసములు మోసి ప్రసవ వేదన పడి సంతాన లాభం లభించినటువంటి తల్లికి ఆనందము. ఆ కష్టము లేకపోతే ఆనందము రాదు. ఆ కష్టము లేకపోతే ఆ ఆనందము రాదు. మరణము వల్లనే జీవితం ఇష్టముగా ఉన్నది. కష్టమే సుఖానికి మూలము. కష్ట సమయంలోనే భగవత్ చింతన కలిగేది. అప్పుడే అది ఎక్కువ అవసరము కూడా. బలహీనం ఉన్నప్పుడే మందు తినాలి కదా. జబ్బు వచ్చినప్పుడు విటమిన్ ట్యాబ్లెట్స్ మింగుట కష్టము వచ్చినప్పుడు, జబ్బు వచ్చినప్పుడు విటమిన్ ట్యాబ్లెట్స్ మింగినట్టు కష్టము వచ్చినప్పుడు భగవన్నామము నాలుగుపై వేసి ఆ మధుర రసము మింగాలి అని శ్రీవారు సెలవిచ్చరి. జై సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.